హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం ఫ్రెండ్స్. ఆదివారం రోజు అమావాస్య ఫ్రెండ్స్. అందరూ కూడా పూజ చేసుకున్నారా మీరైతే? గుమ్మడికాయ నైటే కొనుక్కొచ్చుకున్నాము ఒకటి. కొనుక్కున్న తర్వాత మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే కడగకూడదు. కడిగితే ఆ శక్తి అంతా కూడా పోద్ది అని చెప్పి గుమ్మడికాయ కడగకుండానే పసుపు అంతా కూడా శుభ్రంగా ఏడ పొడలు లేకుండా నీట్గా కూడా అంతా కూడా శుభ్రంగా పసుపు రాసేసుకొని తర్వాత అయితే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మడికాయకి గుమ్మడికాయ కుంకుమ బొట్టు పెట్టేసిన తర్వాత కర్పూరం పెట్టుకొని మనం మూడు సార్లు ఇంటి వైపు ఇంటికి ఎదురుగ్గానే దిష్టి తీసేసుకొని వాకిటికి ఎదురుగ్గా కొట్టేసుకొని అటువైపు ఇటువైపు అయితే ముద్దర్లు మనము వేసుకోవాలి. వేసుకుంటే దిష్టి అంతా కూడా వెళ్ళిపోద్ది. నరుల దిష్టి నల్లరాయి కూడా పగిలిపోతుంది కదండి అని చెప్పేసి అయితే నేనైతే ఇలాగ ఈరోజు అమావాస్య రోజు ఇలా చేస్తున్నాను. కళ్ళు ఉప్పు తీసుకొని కొంచెము ఇంట్లో ఉండేదేను అటువైపు ఇటువైపు తమలపాకు పెట్టేసుకుని తర్వాత అయితే పసుపు కుంకుమ అంతా కూడా ఎర్రగా ఉండే కుంకుమ వేసేసుకోవాలి. వేసేసుకొని తర్వాత అయితే నిమ్మకాయ రెండు వైపులా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ కూడా అద్దేసుకొని అటువైపు ఇటువైపు అయితే పెట్టేసుకుంటే చాలా మంచిదండి. దిష్టి అంతా కూడా పోద్ది. మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇలాగ చేసుకున్నా మంచిది. నెలలో ఒక్కరోజు అమావాస్య రోజు ఇలా చేసుకున్నా మంచిదండి. మనకి ఇంటికి దిష్టి తగలకుండా మనకు కూడా దిష్టి తగలకుండా చాలా బాగుంటుంది. ఇలాగైతే చేస్తున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న నేను మధ్యాహ్నం మూడు గంటల దాకా ఉంది అమావాస్య ఈరోజు అయితేను. తర్వాత అయితే ఇంక వెళ్ళిపోతుంది. చూడండి, మూడు సార్లు అటు తిప్పేసి మూడు సార్లు ఇలా నడుంకి ఇలా తిప్పేసుకొని గుమ్మడికాయనైతే మనము ఇలాగ కొట్టుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, అదిగో గోరింటాకు చెట్టు ఉంది ఇంటికి ఎదురుగానే. గోరింటాకు చెట్టు ఇంటి ముందుంటే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ నేనైతే వేసుకున్నాను. పెద్ద చెట్టు ఉండింది, కొట్టేసాము. ఇది మళ్ళీ కొంచెం చిన్న చెట్టు అండి. గుమ్మడికాయ అయితే ఇలాగ కొట్టేసుకొని అటువైపు ఇటువైపు పెట్టేసుకొని దానికి ఉండేదంతా కూడా చేతికి తీసుకొని ముద్రలు అయితే వేసేసుకోవాలి. మూడు రోజుల తర్వాత ఆ గుమ్మడికాయని పార పారవేయాలి, పారేసేయాలి. ఈరోజే కొట్టేసి ఈరోజే ప పడేయకూడదు దాన్ని. మూడు రోజుల తర్వాత అయితే పడేయాలి. అప్పటిదాకా అక్కడే ఉంచుకోవాలి వాకిటి ముందేను. ఈరోజు అమావాస్య రోజు ఫ్రెండ్స్. ఇలాగైతే ఇలా దిష్టి తీసేసుకొని ఇలా చేసుకున్నాము మేమైతే. మీరందరూ కూడా చేసుకున్నారా ఆదివారం రోజు అమావాస్య రోజు?
ఇంతేనా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.